నమస్తే సార్.
నమస్తే.
సో నిజామాబాద్లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక కానిస్టేబుల్ అరెస్ట్ వారెంట్ ఇవ్వడానికి వెళ్ళి ఒక ఇంటికి అక్కడున్న మహిళను రేప్ చేశాడు. దాని తర్వాత పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారని చెప్తున్నారు, కానీ అతను కనిపించట్లేదు. దాని గురించి.
నిజామాబాద్లో గుండారం అనే ఒక విలేజ్ ఉంది. అక్కడ ఒక అబ్బాయి వాళ్ళ అత్తను చంపిన కేసులో అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద బయట వచ్చాడు. అతనిది ఇప్పుడు ట్రయల్ స్టార్ట్ అయింది. బట్ కోర్టుకు రావడం మానేశాడు అతను. సో కోర్టుకి అబ్స్కాండ్ అయిపోతుంటే కోర్టు అతనికి NBW అంటారు. NBW అంటే నాన్ బెయిలబుల్ వారెంట్. సో ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది అన్నమాట. ఇష్యూ చేసినప్పుడు దాన్ని సర్వ్ చేయడానికి కానిస్టేబుల్ మహేష్ అని నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి ఆ ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు ఈ నేరం ఏదైతే చేశాడో అతను ఆ ఇల్లును వేరే వాళ్ళకి అమ్మేసి అతను ఎప్పుడో పారిపోయాడు, ఆ ఊర్లో లేడు. లేనప్పుడు ఇతను ఏం చేయాలి, మామూలుగా వెనక్కి తిరిగి రావాలి. ఇప్పుడు ఒక వ్యక్తి కోసం వెళ్ళావు, ఆ వ్యక్తి ఆ ఇంట్లో లేడు. లేనప్పుడు కానిస్టేబుల్ ఏం చేయాలి, వెనక్కి తిరిగి రావాలి. కానీ ఇతను ఏం చేశాడు, ఆ ఇంట్లోపలికి వెళ్ళాడు. ఇంట్లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మైనర్ బాలిక ఉంది. సో ఇంకెవరు లేరు. అది ఒక మహారాష్ట్ర ఫ్యామిలీ ఆ ఇల్లు కొనుక్కున్నారు. తల్లిదండ్రులు ఏదో పని మీద బయటకు వెళ్ళారు, ఆ అమ్మాయి ఒకటే ఉంది. ఉన్నప్పుడు ఇతను ఏం చేశాడంటే ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఈ అమ్మాయి ఒకటే ఉందనేది చూసి మెల్లగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయితో నైస్గా మాట్లాడడం, డబ్బులు ఇవ్వడానికి ట్రై చేయడం, ఇవన్నీ చేసి ఆ అమ్మాయి ఎవరు లేరు కాబట్టి ఆ అమ్మాయి మాయ మాటలు చెప్పడానికి చెప్పి ట్రై చేశాడు, లొంగ తీసుకోవడానికి డబ్బు ఆఫర్ చేశాడు. ఫైనల్గా ఆ అమ్మాయిని అత్యాచారం చేయడానికి ట్రై చేశాడని చెప్తున్నారు. అంటే అబ్యూజ్ చేశాడు అంటున్నారు కానీ క్లియర్గా చెప్పట్లే. అదే వేరే వాళ్ళు అయితే క్లియర్గా చెప్పేవాళ్ళు, పోలీసులే కదా ఇక్కడ నేరస్తుడు, అందుకని క్లియర్గా కూడా న్యూస్ చెప్పట్లేదు. ఏదేమైనా అబ్యూజ్ చేశాడని చెప్తున్నారు. తన ఫోన్ నెంబర్ ఇచ్చి నాకు ఫోన్ చేయని కూడా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేసి వెళ్ళాడని చెప్తున్నారు. దాని తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను వచ్చినాక అమ్మాయి ఏడుస్తూ వాళ్ళ నాన్నకి చెప్పింది. నాన్న చెప్పేసరికి నాన్న ఊర్లో వాళ్ళ సహాయంతో వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కేసు నమోదు చేశారు. పోక్సో చట్టం కింద పెట్టారు. పోక్సో అంటే protection of children from sexual offences. ఇది 2012లో వచ్చింది. మన నిర్భయ కేసు ఉంది కదా ఢిల్లీలో గ్యాంగ్ రేప్ బస్సులో, దాని తర్వాత ఈ చట్టం పెట్టారనమాట. ఈ చట్టం ఏంటంటే జనరల్ న్యూట్రల్ చట్టం అంటారు. అంటే అబ్బాయిల మీదైనా అమ్మాయిల మీదైనా 18 years లోపల ఉండే పిల్లల మీద లైంగిక దాడి జరిగినప్పుడు ఈ కేసు పెడతారనమాట. సో ఇది ఈ అతని మీద పెట్టారు. ఎందుకంటే ఆ అమ్మాయి 18 years లోపల ఉన్న బాలిక కాబట్టి ఇతని మీద ఆ కేసు పెట్టారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు అతను ఎస్కేప్ అయిపోయాడని చెప్తున్నారు. పోలీస్ స్టేషన్ నుంచి ఎలా ఎస్కేప్ అయిపోతాడు అంటే దానికి వాళ్ళు మేము నిన్న రిపబ్లిక్ డే యాక్టివిటీస్లో బిజీగా ఉంటే అతను తప్పించుకున్నాడు అంటున్నారు. ఇది నమ్మశక్యంగా లేదని విమర్శలు వస్తున్నాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పోలీసు దౌర్జన్యాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మొన్న కూడా చూసాం మనం, ఏబీపీ వాళ్ళు ఆ యూనివర్సిటీ దగ్గర ఈ హైకోర్టు పెట్టొద్దని గొడవ చేస్తుంటే ఒక అమ్మాయి పారిపోతూ ఉంటే ఇద్దరు మహిళా కానిస్టేబుల్ స్కూటర్లో వెళ్తూ అమ్మాయిని జుట్టు పట్టుకొని లాగి అమ్మాయి పడిపోతే కూడా వదలకుండా లాక్కొని పోయారు. ఈ దృశ్యం వీడియో కూడా బయటకు వచ్చింది. దాని మీద తీవ్ర నిరసనలు కూడా వ్యక్తమైనాయి. అంటే దాని మీద ఇప్పటివరకు ఆ మహిళా కానిస్టేబుల్ మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చర్య తీసుకుందని తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఈ కానిస్టేబుల్ మీద కూడా ఏం చర్య తీసుకున్నారో తెలియదు. గతంలో కూడా ఈ కానిస్టేబుల్ సస్పెన్షన్కి గురయ్యాడు. అంటే ఒక భార్యాభర్తల గొడవలో తలదూర్చి పంచాయతీ చేశాడు. అప్పుడు కూడా ఎస్పీ సస్పెండ్ చేశాడు. అంటే నేను చాలాసార్లు చెప్తుంటా, పోలీసులకి పనిష్మెంట్ అంటే ఏమిస్తారు? సస్పెన్షన్ మాత్రమే ఇస్తారు. వాళ్ళు కూడా మామూలు మనుషుల్లాగా వాళ్ళ మీద కేసులు పెట్టాలి. దీంట్లో అయితే పోక్సో పెట్టారో అప్రిషియేట్ చేయాలి ఆ మేరకి. ఎందుకంటే పోలీసుల మీద పోక్సో పెట్టడం కూడా ఆశ్చర్యమే, మామూలుగా పెట్టరు వాళ్ళు. దీంట్లో పెట్టారంటే అప్రిషియేట్ చేయాల్సిందే. అక్కడున్న స్టేషన్ ఇన్ఛార్జి కానీ లేకపోతే పై ఆఫీసర్లు కానీ మనం అప్రిషియేట్ చేయాలి ఆ మేరకు, ఓకే. కానీ మరి ఇతన్ని తప్పించుకుంటే ఎక్కడికి పోయాడు, ఏమిటి, ఇప్పటివరకు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు, ఎలా తప్పించుకున్నాడు? తప్పించుకున్నాడంటే ఆ స్టేషన్ ఇన్ఛార్జీల మీద కూడా చర్య తీసుకోవాలి యాక్చువల్గా. అదేమి తీసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఒక ఖైదీ ఒక పోలీసు ఎస్కార్ట్ నుంచి తప్పించుకుంటే ఆ ఎస్కార్ట్లకు పనిష్మెంట్ ఇస్తారు. ఇప్పుడు ఎస్కార్ట్ మనల్ని పట్టుకుపోతుంటాడు, మనం తప్పించుకున్నాం అనుకో, ఎస్కార్ట్కి పనిష్మెంట్ ఇస్తారు, ఎందుకంటే వాళ్ళ బాధ్యత అది. అందుకనే జాగ్రత్తగా గొలుసులు వేసుకొని తీసుకెళ్తారనమాట తప్పించుకోకుండా ఖైదీ. అలాంటప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న ఖైదీ ఎలా తప్పించుకున్నాడు? మరి అక్కడున్న ఇన్ఛార్జీలు ఎవరు? అక్కడ సెంట్రీ ఉంటారు మామూలుగా, ఆ సెంట్రీ ఎవరున్నారు? ఇవన్నీ ఇప్పటివరకు ఏమి బయటికి రాలేదు. అంటే పోలీసులు ఎందుకు పదే పదే ఇలాంటి తప్పులు చేస్తారంటే, మనం చేయగలం అనేది. ఎప్పుడైనా ఎక్కువ మంది నేరాలు ఎప్పుడు చేస్తుంటారంటే I can అన్నప్పుడు, అంటే నేను నిన్ను కొట్టగలను కాబట్టి కొడతాను అనమాట, కొట్టలేను అనుకో కొట్టలేను. సో ఇటువంటి ఎక్కువ పవర్లో ఉన్నవాళ్ళు ఎందుకు చేస్తారంటే వాళ్ళని అడిగేవాళ్ళు ఎవరు లేరు. మహా అంటే ఇప్పుడు సస్పెండ్ చేసినప్పుడు కూడా మళ్ళీ సేమ్ స్టేషన్కి అతను డ్యూటీ ఇప్పించుకోగలిగాడు అంటే అతనికి పొలిటికల్గా ఎక్కడో పవర్ ఉంది, చేసుకోగలడు. కాబట్టి ఇప్పుడు కూడా ఏంది, ఎస్కేప్ అయ్యాడు. తర్వాత అతను అడ్వకేట్ ద్వారా కోర్టును మూవ్ చేసి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటాడు. మామూలుగా పోక్సో చట్టం వెరీ టఫ్గా ఉంటుంది. పోక్సో చట్టంలో బెయిల్ అంత ఈజీగా రాదు. రెండోది శిక్ష పడితే కూడా మినిమం అది మినిమం అంటే 20 ఏళ్ళు పడుతుంది.
సో అటువంటి చట్టం, సో అటువంటి స్ట్రాంగ్ చట్టంలోనే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయి ఆయన పట్టుకోలేదంటే ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఎందుకంటే వాళ్ళు మొన్నటి వరకు విపరీతంగా వీళ్ళ మీద, బీఆర్ఎస్ మీద విమర్శలు చేశారు. పోలీసు దౌర్జన్యాల గురించి అనేకసార్లు రేవంత్ రెడ్డి చేశాడు. తననే నైట్లో అందరూ ఎదురుగా అర్ధరాత్రి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎదురుగా బలవంతంగా పట్టుకొని లాక్కు గుంజుకెళ్ళారు అనేది ఆయన విమర్శలు అనేకసార్లు చేశాడు. సో అటువంటప్పుడు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేది ప్రధానమైన అంశం. అదేమి కనిపించట్లేదు. యాక్చువల్గా ఎలక్షన్ల ముందు హరగోపాలు, తర్వాత రామచంద్రమూర్తి, కోదండరామ్ వీళ్ళతో ఒక ఇంటర్వ్యూ మన రేవంత్ రెడ్డితో ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో హరగోపాల్ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ చెప్పాడు. అదేంటంటే, మీరు ఇప్పుడు అన్నీ బాగానే చెప్తారు, డెమోక్రసీ అంటారు, రైట్స్ అంటారు, అన్నీ ఉంటుంది. రేపు అధికారంలోకి వచ్చినాక, మీ గవర్నమెంట్ ఫామ్ అయినాక మీకు అంతకుముందు ఉన్న గవర్నమెంట్కి ఏం తేడా లేకుండా పోతుంది. అంటే గవర్నమెంట్స్ ఏమున్నా కూడా, ప్రభుత్వాలు ఏమున్నా కూడా రాజ్య స్వభావం అనేది మారదు అనేది ఆయన క్లియర్గా చెప్పాడు. ఎందుకంటే ఆయనకి సుదీర్ఘమైన అనుభవం ఉంది, పౌర హక్కుల ఉద్యమంలో కావచ్చు, తర్వాత పొలిటికల్ సైన్స్ అంటాం, అంటే ఆయన one of the best political సైంటిస్టులు ఇన్ ఇండియా హరగోపాల్. అందువల్ల రాజ్య స్వభావం అనేది మారదు అనేది ఆయన చెప్పాడు. ఇప్పుడు మనం ఈ పోలీస్ కానిస్టేబుల్ కేసులో కానీ మనం చూస్తే అది నిజం అనిపిస్తుంది. అంటే గవర్నమెంట్స్ ఏం మారినా కూడా ఈ పోలీస్ వ్యవస్థలో, పోలీసు వ్యవస్థ సామాన్య ప్రజల మీద చేసే దౌర్జన్యాలకు సంబంధించి ఏమాత్రం మార్పు రాదు, మార్పు లేదు. ఏ గవర్నమెంట్స్ వచ్చినా ఎక్కడొచ్చినా కూడా. ఇప్పుడు కాంగ్రెస్ సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడైనా, ఇప్పుడు బీజేపీ వచ్చినప్పుడైనా ఈ రాజ్య వ్యవస్థలో మార్పు లేదు. దీంట్లో మార్పు తీసుకురాకుండా కేవలం గవర్నమెంట్స్ మారినంత మాత్రాన మార్పు రాదు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అనుకున్నా కూడా, సిన్సియర్గా అనుకున్నా కూడా పోలీస్ వ్యవస్థని ఆయన సంస్కరించలేడు. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి జరిగినప్పుడు సత్వరం రియాక్ట్ అవ్వడం, బాధితుల తరపున నిలబడడం, ప్రాపర్గా ప్రొసీజర్ని ఫాలో కావడం, ఇవన్నీ చేసినప్పుడే కనీసం ప్రజలకి కొంత హోప్ అయితే వస్తుంది. రేవంత్ రెడ్డి గత ప్రభుత్వాన్ని విమర్శించి మా ప్రభుత్వం ప్రో పీపుల్గా ఉంటాము, ప్రజలకు అందుబాటులో ఉంటాము అనేసి అనేక విషయాల్లో మాట్లాడుతున్నారు. కొంతవరకు స్టార్ట్ చేశారు కూడా, ప్రజావాణి కార్యక్రమం కావచ్చు, ఇక్కడ ప్రజాభవనంలో జనాల దగ్గర నుంచి ఫిర్యాదులు తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ ఒక హోప్ క్రియేట్ చేసాయి. కానీ ఇటువంటి చర్యలు విఘాతం కలిగిస్తాయి. ఇందాక చెప్పిన ఆ స్కూటర్లో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్ళు విద్యార్థిని జుట్టు పట్టుకొని లాగడం కానీ అటువంటి జరిగినప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకొని చేస్తే ఆ పోలీసుల మీద మిగతా వాళ్ళు చేయకుండా ఉండడానికి స్కోప్ ఉంటుంది. అదొకటి. రెండవది, పోలీసులకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడే ఇట్లాంటి విషయాల్లో వాళ్ళని సెన్సిటైజ్ చేయాలి. అంటే ప్రతి చోట వైలెన్స్నే ఇప్పుడు ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిజానికి అక్కడ వైలెన్స్నే ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఆ ఏబీపీ విద్యార్థులు దేనికోసం ట్రై చేస్తున్నారు? అక్కడ యూనివర్సిటీలో ఎన్విరాన్మెంట్ పాడవుతుంది అక్కడ అనేది వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది, అనేక మొక్కలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. అక్కడ వెళ్ళి ఈ హైకోర్టు పెట్టడం ద్వారా దాదాపు 100 ఎకరాల్లో పెట్టడం ద్వారా మొత్తం ఎకో సిస్టమ్ అక్కడ ధ్వంసం అవుతుందనేది వాళ్ళ పాయింట్. దాంతో వాళ్ళని పిలిచి చర్చించడం, వాళ్ళని కన్విన్స్ చేయడం, ఒకవేళ ప్రభుత్వం అక్కడే పెట్టాలనుకున్నప్పుడు ఇవన్నీ చేయకుండా పోలీస్ ఫోర్స్ ఉపయోగించడం అనే దాని మీద డిపెండ్ అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ తప్పదు. అట్లాగే ఇప్పుడు ఈ కానిస్టేబుల్ మీద ఏం చర్య తీసుకుంటారనేది మనం చూడాలి.